అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న, ఏ సంగతి? కార్ వీడియో పెట్టట్లేవు, ఏదో మొబైల్ షాప్ కాడికి వచ్చాం అనుకుంటురా? మనం ఈరోజు మొబైల్ షాప్ విజన్ మొబైల్స్ సూర్యాపేటలో మన ఎక్కడ అంటే కరెక్ట్ బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. కొత్త బస్ స్టాండ్ పక్కన వివో షోరూమ్. బట్ పోతే విజన్ మొబైల్స్ అనేది మనం ఛానల్ పెట్టిన స్టార్టింగ్ నుంచి మనం మొబైల్ ఈయనే కొన్నాం. స్టార్టింగ్లో వన్ ప్లస్, తర్వాత వివో, ఇప్పుడు మాట్లాడే సెల్ ఏదున్నా ఈయనే కొన్నాం. మన సెంటిమెంట్, మనకు ఛానల్ కూడా ఇవాళ ఇంత డెవలప్ అయిందంటే అన్న కాడ సెల్లు తీసుకున్నాం. సెల్లు మన ఛానల్ మంచి డెవలప్ అయింది, వేల మంది కార్లు ఇప్పిస్తున్నాం. బట్ పోతే ఈరోజు మళ్ళీ ఈడ ఒక మనం ఫస్ట్ టైం ఐఫోన్ తీసుకోవడానికి అయితే వచ్చినాం మన సైట్కి. బట్ పోతే షాప్ అయితే మీకు కూడా చూపిద్దాం తీసుకొచ్చిన. సెంటిమెంట్ తీసుకోండి, ఇక్కడ మంచిగా కలిసి వస్తుంది. షాప్లోకి అయితే వెళ్దాం. మన సైట్ అయితే ఇక్కడనే ఉండు. ఈ అన్నగారు అయితే షాప్ ఓనరు, అన్న షాప్ ఓనరు. బట్ పోతే మంచిగా తక్కువ రేటులో మంచిగా ఇస్తారు. అన్నది షాప్ ఇది. మన సైఫ్ సైఫ్ హాయ్. మా సైఫ్కి ఫస్ట్ టైం ఐఫోన్. ఇంతకుముందు మనం నాట్ ఇప్పించినాం వన్ ప్లస్, ఇప్పుడు ఐఫోన్కి అయితే తీసుకొచ్చినాం. ఈ షాప్లో ఫిఫ్త్ సెల్ తీసుకోవడం. ఇవాళకి వన్ ప్లస్ తీసుకున్నాం, వివో తీసుకున్నాం. బట్ పోతే ఇవాళకి ఇదైతే ఇప్పుడు వచ్చేసి ఏదన్నా సెల్ అది iPhone thirteen.
iPhone thirteen
IPhone thirteen అన్న బెస్ట్ ప్రైస్ ఇస్తారు. ఆన్లైన్లో కన్నా ఇంకా తక్కువనే ఇస్తారు. ఓపెన్ చేస్తాం రిమూవ్
ఏ ఓపెన్ చేయండి.
ఎవరు ఓపెన్ కాదు. ఐఫోన్ మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం తీసుకోవడం. ఇవాళ వరకు ఎవరు తీసుకోవాలి ఐఫోన్. జర దూర్ ఇద్దరు జానితో
इधर से आओ भाई, इधर आओ, इधर आओ, अंदर आओ, अंदर आओ। हाँ, यहाँ से
మా ఇంట్లో ఫస్ట్ టైం. తర్వాత
కింద స్టిక్కర్ నుంచి లేపు. वो हाई फाई forty six thousand forty six.
बताओ जरा. iPhone thirteen pro bhai, thirteen only thirteen. అన్న మనకు మంచి బెస్ట్ ప్రైస్లో తక్కువ ఇస్తారు. దేవుని వల్ల మనకైతే మంచిగా కలిసి రావాలి. ఇవాళ ఈ సెల్లు కొన్నామన్నా కూడా అన్నది విజన్ మొబైల్స్ వారి సపోర్ట్తోనే అన్న సెల్ ఇచ్చిన మాకు నెంబర్ కూడా ఇప్పుడు యాక్చువల్లీ మన channel number eight two four seven five zero one triple seven అని ప్రతి వీడియోలో చెప్తాగా. ఆ ఆ నెంబర్ కూడా అన్న ఇచ్చిందే. అన్న షాప్లో ఇక్కడనే అన్న ఇచ్చిర్రు. ఆ నెంబర్ కూడా మంచిగా కలిసి వచ్చింది. ఇవాళ వేల మంది ఆ నెంబర్కి కాల్ చేసి ఫోన్లు తీ సారీ ఫోన్లు కాదు కార్లు తీసుకుంటున్నారు. వేల మంది కార్లు ఇప్పించడం. బట్ పోతే మంచి బెస్ట్ షాప్ అనుకోవచ్చు విజన్ మొబైల్స్ సూర్యాపేటలో మన బస్ స్టాండ్ పక్కన old Hero showroom, Hero showroom పక్కన ఉంటుంది.
आप मॉडल सेलेक्ट करो, आज कौन सा वाला सेलेक्ट करते तो आप बजट लगा के ले लो।
వెంకటలక్ష్మి ఓల్డ్ షోరూమ్ దాని పక్కనే ఉంటుంది. రవి స్వీట్స్ పక్కన, రవి స్వీట్స్ పక్కన చూడవచ్చు విజన్ మొబైల్స్. ఓకేనా? బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. రండి, విజిట్ చేయండి.
మన ఛానల్ అయితే నేనైతే సూర్యాపేట అయితే మాత్రం విజన్ మొబైల్స్ అయితే ప్రమోట్ చేస్తా. మనకు చెప్పినా కదా సెంటిమెంట్ సెల్ అయితే తీసినాం. ఇప్పుడు దీన్ని మొత్తం ఆ, దీన్ని మొత్తం చేస్తారు, అప్డేట్ చేస్తాం. మొత్తం అప్డేట్ చేసి మొత్తం చేసి చేసేస్తాం.
చేసేసి.
ఓకే అన్న, ఇవాళ అయితే వీడియో ఇక ఈవినింగ్ వీడియో అయితే కార్లో పెట్టట్లే, ఆల్రెడీ మూడు పెట్టా ఉదయం నుంచి. ఇప్పుడు ఇక సెల్ తీసుకోవడం వచ్చి నాకు కూడా మైండ్ రిలాక్స్, రోజు కార్లు పెట్టి పెట్టి. ఓకేనా, ఉంటా మరి. రైట్, బెస్ట్ షాప్లో ఏమైనా రైట్ కదా. ఊరే.